ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు బాపట్ల పట్టణంలో సమరసతా సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా ఏర్పాటు చేసుకున్నాం భావనారాయణ స్వామి గుడిలో. ఈ కార్యక్రమంలో మన కమిటీ సభ్యులందరూ, మండల సమావేశం మొత్తం సభ్యులు విచ్చేసి ఉన్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో కిటకిటలాడుతూ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ భావనారాయణ స్వామి ఆలయంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ కార్తీక పౌర్ణమి విశిష్టత, దాని ఏ విధంగా పాటించాలి, దానివల్ల కలిగే ఫలితాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఇది సమరసతా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ప్రతి నెల పౌర్ణమికి అన్ని దేవాలయాల్లో, జిల్లాలో అనేక దేవాలయాల్లో పౌర్ణమి హారతులు ఇవ్వటం జరుగుతుంది. ప్రతి నెల కూడా, ప్రతి నెల పౌర్ణమి హారతులు జరుగుతాయి. ఈ నెలలో కూడా ఇవాళ పౌర్ణమి కాబట్టి హారతులు జరిగింది. కానీ ఈరోజు విశేషంగా కార్తీక పౌర్ణమి కాబట్టి వెన్నెలలో పాలు కాసి ఆ పాలు కాసేటప్పుడు ఆ యొక్క చంద్రం యొక్క కిరణాలు ఆ పాల మీద పడితే ఆ పాలు మనం తీర్థంగా స్వీకరిస్తే అమృతంతో సమానము, ఆరోగ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి అనే ఉద్దేశంతో ఈరోజు వెన్నెలలో పాలు కాసే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ కూడా ఇప్పుడు ప్రసాదంగా ఆ యొక్క పాలుని పంచడం జరిగింది. ఆ చంద్రుడు పైకి రాగానే కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది ఆ కార్యక్రమం. ఈ కార్యక్రమం అయిన తర్వాత భావదేవునికి పోయి గత నెలలో జరిగినట్టుగానే అందరూ కూడా మహిళలచే సామూహిక హారతి ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఈ నెలలో సమరసతా సేవా ఫౌండేషన్ తరఫున ధర్మరక్షా దినోత్సవాలు, అంటే స్వామి లక్ష్మణానంద సరస్వతి యొక్క సంస్మరణ దినాన్ని పురస్కరించుకొని ధర్మరక్షా దినోత్సవాలు జరుపుతున్నాం. అదేవిధంగా ఏకాదశి నగర సంకీర్తనలు, అంటే 1వ తారీఖు ఏకాదశి అయిపోయింది, మళ్ళీ 15వ తారీఖు ఏకాదశి కూడా నగర సంకీర్తనలు జిల్లా వ్యాప్తంగా జరుపుతుంది. నమో వెంకటేశ్వర.
నమస్కారం అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి అంటే సంవత్సరం మొత్తం మీద చంద్రుడు భూమికి దగ్గరగా ఉండే రోజు ఇది. మిగతా రోజుల కంటే ఈ రోజు బాగా దగ్గరగా ఉంటాడు. సూర్యుడు జ్ఞానదేవత, అలాగే ప్రాణదాత కూడాను.
చంద్రుడు ఔషధ ప్రధానకర్త అనమాట. చంద్రుడి నుండే వృక్షాలన్నిటికీ, చెట్లకన్నిటికీ కూడా ఔషధ లక్షణాలు అందుతున్నాయి. అట్లాగే ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఇంకా దగ్గరగా వస్తారు కాబట్టి ఔషధ లక్షణాలు ఎక్కువగా అందుతాయి. ఆ కారణంగా వెన్నెల్లో పాలు పొంగించి అందరూ ప్రసాదంగా తీసుకుంటారు. అట్లాగే ఈ రోజు ఇంకో కారణం ఏంటంటే సముద్ర స్నానం ఎక్కువగా చేస్తారు. అందుకు కారణం ఏంటంటే స్నానం చేసేటప్పుడు అసలే ఈ 4 నెలల నుండి పడుతున్న వర్షాల కారణంగా చెట్లు బాగా పెరిగి ఆ వర్షాల సారం ఆకుల నుండి దిగి ఏళ్ళు ద్వారా ఒరిపిడిగా నీరు వచ్చి సముద్రంలో కలుస్తుంది. ఆ ఔషధ లక్షణాలన్నీ సముద్రంలో కలుస్తాయి. సముద్రంలో స్నానం చేయటం వల్ల మనిషికి ఆరోగ్యం వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని చిడుగు అని ఇది అంటారు, దద్దులు లాంటి ఇవేవో కొన్ని లక్షణాలు ఉంటాయి. మామూలుగా వైద్యానికి కూడా తగ్గనటువంటి వ్యాధి అది సముద్ర స్నానం చేస్తే తగ్గుతుంది. అలాగే కొన్ని నొప్పులు కూడా తగ్గుతాయి. కారణం ఏంటంటే సముద్రపు అలలు కొంచెం ఎక్కువగా వస్తాయి, ఆ మనిషిని అలా మసాజ్ చేసినట్టు చేస్తాయి. ఆ కారణంగా నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఈ రోజు సముద్ర స్నానం చేస్తే ఇంకొంచెం ఫలితంగా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ రకంగా కార్తీక మాసంలో మనం సముద్ర స్నానం చేయటం, అది పౌర్ణమి రోజు చేయటం మనకు మిక్కుటంగా ఫలితాలు వస్తా ఉంటాయి. నమస్కారం.
ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఒక విశేషమైనటువంటి రోజు. ఎందుకనంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి వెన్నెల్లో పార్వతీ పరమేశ్వరుడు అమృతం సేవించారు. అందువల్ల ఆ గడియల్ని సమర్పించుకొని మనవారు వెన్నెల్లో పాలు కాసి భక్తులందరికీ ఇస్తే వాళ్ళు అమృతం తాగినంత ఎంత ఆరోగ్యంగా ఉంటారో ఈ పాలు తాగిన వాళ్ళ కూడా ఈ భక్తులు అందరూ కూడా అంత వైభవంగా ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం. అందువల్ల ఇవాళ పాలు కాసి మా సంస్థ వారు అందరికీ భక్తులందరికీ అందించడం ఒక మంచి కార్యక్రమం. వాళ్ళకి కృతజ్ఞత.